ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఉగాది రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ద్వాదశ రాశుల వాళ్ళకి, తులారాశి వాళ్ళకి పరాభవనామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మంచి విషయమే. మనకు ఉగాది నుంచి శ్రీ శాలివాహన శకం, శ్రీ పరాభవనామ సంవత్సరము, అలాగే చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది మొదలుకొని సంవత్సరాంతమంతా కూడా తులారాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే ఆర్థిక పరంగా కన్నా కూడా వాళ్లకు ఈ సంవత్సరము గౌరవార్థ పరంగా చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఆదాయ వ్యయ వ్యయాల విషయం మనం తెలుసుకుందాం. ఆదాయానికి వచ్చేటప్పటికి తులారాశి వారికి ఆదాయం ఐదు, అలాగే వ్యయం వచ్చేటప్పటికి పద్నాలుగు. ఇక్కడ ఖర్చు అధికంగా ఉంది. పద్నాలుగు అంటే తొమ్మిది ఖర్చు, నష్టాలున్నాయి. అలాగే మనకు రాజ్యపూజ్యము అవమాన విషయాలు చూసుకుంటే రాజ్యపూజ్యానికి వచ్చేటప్పటికి ఆరు గౌరవార్థము, అలాగే అవమానం మూడు. ఈ విషయంలో చూసుకుంటే ఇక్కడ అధికంగా గౌరవించే వాళ్ళు ముగ్గురు ఎక్కువగా ఉన్నారు. గౌరవార్థం ఆరు, అవమానం మూడు. ఆరులో మూడు తీసేస్తే మూడు మంది అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అంటే ఈ రాశి వాళ్ళకి ఇంట బయట ఎవరైతే అవమానించారో, ఎవరైతే దూషించారో, తిట్టారో అటువంటి వాళ్ళే మళ్ళీ వీళ్లను పొగుడుతారు. ఎవరైతే గత గతంలో అవమానించారో, వీళ్ళు అవమానించబడ్డారో ఎక్కడైతే అక్కడనే వీళ్ళు నిలదొక్కుకోవడం, అక్కడనే మంచి గొప్ప పేరు ప్రఖ్యాతులను గడించడం, శాశ్వతమైన కీర్తిని పొందడం. ఎందుకంటే ఇదంతా కూడా శని అనుగ్రహం వల్ల తిట్టిన నోళ్లే మళ్ళీ పొగడడం. ఏమిటి అది కదా ఆనందం. ఇప్పుడు మామూలుగా అభిమానించే వ్యక్తులు ఎప్పుడు ఉన్న ఉన్నారంటే అది వేరు. ఎప్పుడు అవమానిస్తూ ఒక్కసారిగా అభిమానించారనుకోండి, అది ఎలా ఉంటుంది? అది అసలైనటువంటి ఆనందాన్ని కలగచేస్తుంది. జీవితానికి తెలియని ఒక ఆనందము, మనశ్శాంతి, ప్రశాంతత, వాళ్ళకి బరువు దిగిపోతుందన్నమాట. ఏమిటి బరువు? ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇంట్లోనే అత్తాకోడళ్ళే అనుకుందాం. ఏమిటి ఇది ప్రపంచం అంతా ఉన్నటువంటి సమస్యే.
ఎక్కడైనా సరే అత్తాకోడళ్ళ మధ్య నూటికి డెబ్బై ఐదు శాతం, ఎనభై శాతం లేదా తొంభై శాతం కూడా అత్తాకోడళ్ళ మధ్య పచ్చిగడ్డి వేసినా కూడా అది బొగ్గైపోతుంది. ఏమిటి పచ్చిగడ్డి అంటే తడి ఉన్నటువంటి పచ్చడి గడ్డి కూడా మాడి మసైపోతుంది అనేది సామెత. అట్లాంటిది ఈ సంవత్సరం అత్తాకోడళ్ళ మధ్య కూడా అన్యోన్య సంబంధాలు, అంటే అత్త కోడల్ని గౌరవించడం, విలువ ఇవ్వడం, అన్నిటికీ తనను కోడల యొక్క నామస్మరణ చేయడం, ఎవరు అత్తగారు అన్నిట్లోనూ ఆమెకి విలువ ఇవ్వడం. అప్పుడు కోడలికి ఎంత ఆనందంగా ఉంటుంది. అట్లాగా మనం చేసే ఉద్యోగాలలో కూడా మనకు తోటి ఉద్యోగస్తులు, అలాగే మనం చేసే కంపెనీ కావచ్చు లేదా ఏదైనా సరే అధికారులు, అధికారుల వల్ల మనకు ఒత్తిడులు, తోటి విద్యార్థుల వల్ల అవమానాలు, ఇలాంటివన్నీ ఉన్న చోట కూడా అవన్నీ కూడా సమస్య పోయి అక్కడ వాళ్ళకి గౌరవము, విలువ పెరుగుతుంది. వీళ్ళు కూడా బాగా మంచి తెలివితేటలను ప్రదర్ ప్రదర్శించడము, ఎదుటి వాళ్ళ యొక్క మనసుని చూరగొనడము, ఆకర్షించడము, అక్కడ ఇంకా వీళ్ళకు తిరుగు లేకుండా వీళ్ళే నెంబర్ వన్ స్థాయిలో, నెంబర్ వన్ స్థానంలో స్థిరపడతారు. గౌరవప్రదమైనటువంటి జీవితానికి ఎటువంటి లోటు లేదు, ఎటువంటి భంగాలు లేవు, అన్ని విధాలా కూడా గౌరవించబడతారు. సత్కారాలు, సన్మానాలు, ఇంకా చెప్పాలంటే ప్రమోషన్లు, అవార్డులు, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సినీ రంగం వాళ్ళకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు, వాళ్ళు తీసిన చిత్రాలు కూడా ఉత్తమ కథా చిత్రాలుగా గుర్తింపు పొందే అవకాశాలు, ఇలాంటివి అన్నీ కూడా. ఒకవేళ ఆదాయం రాబడి ఎక్కువ లేకపోయినా కానీ వాళ్ళ తీసిన చిత్రానికి చిరకాలం గుర్తుండిపోయేలాగా అది అసలైనటువంటి ఆదాయం. అసలైన ఆదాయం ఏమిటంటే ఒక మంచి ఉత్తమ కథా చిత్రం తీశారు అన్న ఒక మంచి కీర్తిని గడిస్తారు. అదే శాశ్వతమైన కీర్తి అంటారు. అటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయాలలో కూడాను ఒక నూతన అధ్యయనాన్ని కనిపెట్టడం, ఒక టెక్నాలజీ, నూతన టెక్నాలజీని కనిపెట్టడం, అందరిలో ఒక గొప్ప వాళ్ళగా రాణించడము, వా వీళ్ళు లేకపోతే పని కాదు అన్నంత నమ్మకాన్ని కలిగించేస్తారు. వాళ్ళ రాక కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండేలాగా చేసుకునేస్తారు. అటువంటి మంచి తెలివితేటలతోటి ప్రదర్శిస్తారు. శత్రువులను కూడా మిత్రులు చేసుకుంటారు. ఈ విషయాల్లో బాగానే వీళ్ళు సఫలమవుతారు. ఒక మాటలో చెప్పాలంటే ప్రశంసల వర్షపు జల్లు అన్నట్టుగా ఉంటుంది. ప్రశంసల జల్లు, వర్షం కురిచినట్టే అంతే కదా. మనము ఎంతో వేల మంది మధ్యలో మనం మాట్లాడితే మన మాటలకి అందరూ చప్పట్లు కొడతారుగా, అదే వర్షం కన్నా జల్లు అన్నట్టుగా ఆ విధమైనటువంటి కీర్తిని గడించే అవకాశం బాగా ఉంది తులారాశి వాళ్ళకి. అయితే దీనివల్ల కూడా అన్ని విధాలా బాగుంటుంది, మనశ్శాంతి ఉంటుంది, కానీ ఆదాయం తక్కువ ఉంటుంది. ఏమిటి, అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో శని ఉంది అన్న,
అప్పులు చేయాల్సిన స్థితి ఏర్పడుతుంది అంటారా?
అవును, అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో శని ఉంది అన్న సామెత కింద పేరు గొప్ప, ఊరు దిబ్బ. పేరేమో గొప్ప, వాళ్ళని చూస్తుంటే సంతోషం వేస్తుంది, కానీ పాపం లోపలేమో ఆర్థికపరమైనటువంటి విషయాలలో వాళ్ళు అప్పు చేసైనా సరే ఆ సన్మానాలు సత్కారాలకి కోసం ఖర్చు చేస్తారు. అదే పొగడ్తల కోసం, ఆ పొగడ్తలు కొనుక్కున్నట్టుగానే అనిపిస్తుంది. అంటే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అన్నమాట. వీళ్ళేం కొనుక్కోవడం కాదు, కానీ ఆ పరిస్థితులు ఆ ప్రభావాలు ఏమవుతాయంటే అధికంగా ధన వ్యయమవుతుంది. అంతేకాకుండా వీళ్ళు కూడా వింతులు, వినోదాలు, విలాసవంతమైన జీవితం కోసం కూడా గొప్ప కోసం ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి విషయాలలో ఏదైనా చేసి ఒక ఉన్నత స్థానాన్ని ఉన్నారు అని నిరూపించుకుంటారు. దానికోసం ఎక్కువగా ధనం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆటోమేటిక్గా చేస్తారు కూడా. శుభకార్యాలు, అందమైనటువంటి వాహన యోగము, అందమైన అందమైనటువంటి వాహనాలు కొనడము, అలాగే గృహ ప్రవేశాలు, గృహయోగాలు బాగా కలిసి రావడము. ఈ గృహయోగం కోసమై కూడా అధికంగా ఖర్చు, అప్పు చేసైనా కొనడాలు, బ్యాంకు రుణాలు బాగా పుడతాయి. ప్రయత్నం చేస్తే చాలు వెంటనే బ్యాంకు రుణం పుడుతుంది. అంటే బ్యాంకు అప్పు ఇచ్చేవాడు కూడా మనం చూడగానే వాడి మనసు చేంజ్ అవుతుందన్నమాట. అదే ఒకరిని చూడగానే పెట్టాలనిపిస్తుంది, ఒకరిని చూడగానే కొట్టాలనిపిస్తుంది, ఒకరిని చూడగానే తిట్టాలనిపిస్తుంది. ఇలా ఎదుటి వాళ్ళకి వాళ్ళ యొక్క ఫేస్ రీడింగ్, వాళ్ళ నెగిటివ్ ప్రభావం అనేది తెలిసిపోతూ ఉంటుంది ఎవరికైనా కూడా. పాజిటివ్ ఉంటే పాజిటివ్ కూడా తెలిసిపోతూ ఉంటుంది. దాన్ని బట్టి వాడు పెట్టడమా, తిట్టడమా, లేదంటే కొట్టడమా అనేది కూడా జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా మనము రుణాల కోసం ప్రయత్నం చేస్తే లేదనకుండా కాదనకుండా ఎక్కడ పోయినా సక్సెస్ అవుతాం. ఎక్కడ పోయినా కూడా దాన్ని మనము వృధా చేసుకోకుండా, వేస్ట్ చేసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకొని స్థిరపడతారు కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం. ఇలా చూస్తే ఆదాయమేమో ఐదు, ఖర్చేమో పద్నాలుగు. ఈ సంవత్సరము శని అనేక విషయాలలో కూడా శుభప్రద కారకుడై ఉండడం వల్ల, గురువు అంటే ప్రస్తుతమేమో ఆయన ఉన్న స్థానము, తర్వాత మార్పు తొమ్మిది పది స్థానాల్లో మారుతూ ఉన్నారు కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో రెండు విధాలా ఉంటుందిలేండి ఒడిదుడుకులు. ఆ రెండు విధాలు ఏంటంటే శుభ శుభకార్య మూలకంగా అధికమైనటువంటి ధన వ్యయం, పెళ్లి ప్రయత్నాలు చేస్తారు, కుదురుతాయి. ఎందుకంటే ఎక్కడ పోయినా వీళ్లకు మంచి మాట, విలువ, గుర్తింపు ఉంది కాబట్టి ఎక్కడ పోయినా సంబంధాలు ఈ సంవత్సరం కుదురుతాయి. వీళ్ళ మాటకు ఎదురు లేకుండా పోతుంది. వీళ్ళ అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటారనమాట. వీళ్ళ మాటలతోటి చెడిపోయే సంబంధాన్ని కూడా మళ్ళీ ఖాయమైపోతుంది అన్నట్టుగా ఉంటుంది. వీళ్ళ మాటలు అలా ఉంటాయి మెరాకిల్గా. అలా సంబంధాలను కుదుర్చుకోవడంలో బాగా పట్టుదల సాధిస్తారు. సంబంధాలు కుదురుతాయి, వివాహం అవుతుంది. ఆ వివాహానికి కాను అధికంగా ధనం ఖర్చు చేస్తారు. అలాగే ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంత ఆశించిన ఫలితం అయితే ఉండదు. కాకపోతే మనం ఎక్స్పెక్టేషన్ చేసేది వేరు, జరిగేది వేరు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఎక్కువగా ఆలోచించద్దు. బ్లాక్ అయిపోకుండా వాళ్ళ చేసిన అప్పులు ఏదన్నా ఉన్న వాటికి బ్లాక్ అయిపోకుండా వాటిని తీర్చుకోవడానికి తెలివిగా వ్యవహరిస్తే మాత్రం నష్టపోకుండా, ఇప్పుడు మనము సంవత్సరాల తరబడి వాటికి పెట్టుబడి పెట్టిన వడ్డీ కూడా రాకపోయి మనం ఇంకా కాలయాపన చేసుకొని వడ్డీ ఎక్కువ పెరుగుతూ పోవడం కన్నా వచ్చిన కాడికి చాలే అని చెప్పి వాళ్ళు వ్యాపారాన్ని కొనసాగించుకుంటే వడ్డీ అనే నష్టాలు లేకుండా కాస్త ఉన్న చేసిన అప్పుల నుంచి రికవరీ అవుతారు. ఏమిటి అంతే కదా. ఇప్పుడు ఒకవేళ మనకు ఆదాయం లాభసాటిగా లేకపోయినా పర్వాలేదు, అట్లనేసి అప్పు లేకుండా పోతే చాలుగా. అప్పు ఉంటే ఏమవుతుందంటే మనము వాటికి భయపడుతూ ఉండాలి, టెన్షన్ పడుతూ ఉండాలి. మళ్ళీ దానికి వడ్డీ పిల్లలు చేసినట్టు చేస్తూనే ఉంటుంది, పెరిగిపోతూనే ఉంటుంది. పాపం పాపం పెరిగిపోతూనే ఉంటుంది. ఇలా ఆ పాపాన్ని పెంచుకోవడం కన్నా ఆ పాపాన్ని కడిగేసుకోవడం ఉత్తమం అన్నమాట. ఇది కూడా అదృష్టమే, ఇది కూడా అదృష్టమే. అందుకనేసి ఎక్కువగా ఆలోచనలు చేయకుండా సమయానుకూలంగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ అప్పుల నుంచి బయటపడతారు, అప్పుల నుంచి బయటపడతారు. మరి లాభసాటిగా లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ సంవత్సరంలో అప్పుల నుంచి బయటపడతారు. మరి నష్టం ఉంది కదా అని అంటే శని అనుగ్రహం ఉన్నప్పుడు ఏమైనా జరుగుతూ ఉంటాయి. ఏమిటి? ఏమైనా జరుగుతూ ఉంటాయి, చెప్పలేం. ఇది గురువు యొక్క ప్రభావాన్ని బట్టే మనము ఆర్థిక వ్యయాల గురించి మనము చర్చించుకుంటూ ఉంటాం. ఆర్థిక అందులో శని శుభకారకుడై ఉన్నాడు కాబట్టి ఎవరికి? తులారాశి వాళ్ళకి ఏమైనా జరగచ్చు. దాన్ని సామెత ఉంది, నంది పంది కావచ్చు, పంది నంది కావచ్చు అన్నట్టుగా ఏవేవో జరిగిపోతూ ఉంటాయి ఊహించని విధంగా. అలా భయపడాల్సిన అవసరం లేదు, అధికంగా అప్పు ఉందే అని చెప్పేసి. శని శుభకారకుడై ఉన్నాడు కాబట్టి, అంటే మనకు ఒక నెగిటివ్ పర్సన్ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించవచ్చు కూడా, ఏదైనా సాధించవచ్చు అన్నమాట. అలా ఆ విధమైనటువంటి అనుకూలత తులారాశి వారికి విశేషమైన అనుకూలతలు అయితే ఉన్నాయి. అటు సంతాన యోగము, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్త ఉండాలి వీళ్ళు కూడా. ఎవరు? తులారాశి వాళ్ళు. సంతాన విషయంలో కూడా కాస్త జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే పంచమ స్థానంలో కుజుడు, రవి, రాహువు వీళ్ళు సంచరిస్తున్నారు కాబట్టి కుంభరాశిలో ఐదో ఇంట, ఇది సంతాన యొక్క స్థానం అన్నమాట. తులారాశి వాళ్ళకి ఆడపిల్ల పుడితే మాత్రం నష్టాలు ఏమి ఉండవు. అది ఒకవేళ అలా కాకుండా మగపిల్లవాడు అయితే మాత్రం అబార్షన్లు జరిగే అవకాశము ఉంది. ఏమిటి? మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల ఇట్లా వాళ్ళ వాళ్ళ ఇదిని పట్టేసి అబార్షన్స్ జరిగేటువంటి సమస్యలు అయితే కనపడుతున్నాయి. ఆ నష్టాలు జరగకుండా వీలైనంత వరకు దేవాలయ దేవాలయంలో పుట్ట, మనము ప్రతిరోజు నిత్యం పూజించేటువంటి పుట్ట అది ఉంటుంది కదా, ఆ పుట్టకు పసుపు నీళ్లు ఒక రాగి చెమ్ములో కానీ, ఇత్తడి చెమ్ములో కానీ, వెండి చెమ్ములో అయినా సరే ఏదైనా సరే ఇంట్లో నుంచి నిండు బిందులో నీళ్లు ఒక చెమ్ములో తీసుకొని ఆ చెమ్ము నిండా అందులో ఒక యాభై గ్రాములు వంద గ్రాముల పసుపు వేసి కలిపి పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట చుట్టూ నీళ్లను చేతిలో పోసుకుంటూ ఆ పుట్ట చుట్టూ చుట్టాలి. చుట్టి దండం పెట్టుకొని ఆ పుట్ట మట్టి కాస్త తీసుకొని బొట్టు పెట్టుకోవడము, లేదంటే బొడ్డుకు కడుపుకు పెట్టుకోవడము చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ పదివేల దోషాలైనా కూడా తొలగిపోతాయి. అమృతం కలసహస్తం సంపూర్ణం కాంతి దేహం అంటే మన యొక్క దేహమంతా కూడా సంపూర్ణంగా కాంతివంతం, అంటే కాంతివంతం అంటే ప్రకాశిస్తూ అందంగా ఉంటుంది, అంటే ఆరోగ్యంగా ఉంటుంది. ఏమిటి? ఆరోగ్యంగా ఉంటుంది. రాబోయేటువంటి పదివేల సమస్యలైనా కూడా పటాపంచలైపోతాయి, కరిగిపోతాయి. అంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా కరిగిపోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ యొక్క కుజుడు, రవి, రాహు కలవడం వల్ల అది శాపం అంటారనమాట. అయితే పుట్టిన పిల్లలకి అది వర్తిస్తుంది. ఇది పుట్టిన పిల్లలకి, వాళ్ళకు భవిష్యత్తులో అది వర్తిస్తుంది. ఇప్పుడైతే ఎటువంటి మనకు సమస్య లేకుండా అలా చేయడం వల్ల మనకు ఏ నష్టము లేకుండా చక్కగా పుత్ర సంతాన ప్రాప్తి కలిగే వాళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుత్రికా సంతాన ప్రాప్తి కలిగే వాళ్ళకి పుత్ర పుత్రికా సంతానము కలుగుతుంది. రెండోది, వీళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, ఆపరేషన్లు, పెద్ద పెద్ద సమస్యలు, నష్టాల దాకా పోకుండా పూర్తిగా దాని నుంచి బయటపడతారు. తర్వాత విద్యార్థులకు అయితే విశేషమైనటువంటి శుభ కాలం అనే చెప్పుకోవాలి. ఎక్కువ శాతం వీళ్ళు నూటికి తొంభై శాతం విద్యార్థులు పాస్ అవుతారు. మిగతా పది మంది ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి, బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళ యొక్క కర్మానుసారాన్ని బట్టి ఉంటుంది. కానీ అధిక శాతం ఎగ్జామ్లో పాస్ అవుతారు. మంచి వీళ్ళకు మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే విదేశాలకు కూడా వెళ్ళి చదువులు అనేది ఉన్నత చదువుల కోసం విదేశాలకు కూడా వెళ్ళి చదువుకుంటారు. అక్కడే విదేశాల్లోనే మంచి మంచి ఉద్యోగ అవకాశాలన్నీ కూడా వీళ్లకు వస్తుంటాయి. ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు వాళ్ళకి అవకాశం, చదువు అయిపోయిన వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి నూటికి తొంభై శాతం కూడా విదేశీ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తులారాశి వాళ్ళు ప్రయత్నం చేసుకుంటే అందరూ కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశం ఉంది. విదేశాలంటే అనేక దేశాలు ఉన్నాయి కదా, ఎవరు ఎవరెవరు ఎక్కడెక్కడ ప్రయత్నం చేసుకోవాలో అక్కడ అంతే. అంటే మనకు ఉద్యోగ అవకాశం ఎక్కడొస్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉండాలి.
అంతే. ఆ వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి, అక్కడ స్థిరపడాలి. మనం స్థిరపడి మనం మన వాళ్ళకి పది మందికి అవకాశాల్ని కల్పించాలి. అది మన భారతీయులు చేయాల్సిన పని. మనకు ఉద్యోగం వచ్చింది మనం ఒకరమే చేసుకోవడం కాదు, మనము మన వాళ్లకు పది మందికి సహాయపడాలి, అవకాశాల్ని కల్పించాలి. ఎక్కడున్నా కూడా భారతీయులందరూ కూడా ఒక కలిసికట్టుగా ఒకరి పట్ల ఒకరికి వీళ్ళు శత్రువులు మిత్రులు అనేది ఆలోచించకుండా మనం చేయాల్సినటువంటి హెల్ప్ అయితే మనం చేస్తే తర్వాత మనం చేసిన హెల్ప్ వృధా కాదుగా, ఎప్పటికీ వృధా కాదు. కాబట్టి మనకు మన మనం చేసిన సహాయం జీవితంలో ఎప్పటికైనా గుర్తే పెట్టుకుంటారు, జీవితంలో ఎప్పుడైనా గుర్తు పెట్టుకుంటారు. మంచి పని ఎప్పటికీ ఎవరు చెడగొట్టలేరు. అట్లనేసి బాగు చేయకపోయినా పర్వాలేదు, దైవ దృష్టిలో మనం లైఫ్ ఎగ్జామ్లో పాస్ అయినాం. ఏమిటి, ఎవరో మనల్ని పొగడాల్సిన అవసరం లేదు. మనము పది మంది ముందు పాస్ అయ్యామని పొగడడం కాదు, మనల్ని భగవంతుడు కూడా పొగడాలి. అటువంటి అవకాశం అనేది ఈ తులారాశి వాళ్ళకి విశేషంగా ఉంది. అనేక రంగాలలో కూడా రాణించడము, స్థిరపడము అనేది బాగా ఉంది. భార్యాభర్తల మధ్య కూడా మంచి అవగాహన, ఇద్దరి మధ్య కూడా అన్యోన్య సంబంధాలు, ఎడబాటుతో ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకునే అవకాశాలు, ఎడబా చిన్న చిన్న పొరపచ్చలు వచ్చి ఎడబాట్లు అయ్యి ఉంటారనమాట.
విడిపోవడానికి సిద్ధంగా ఉంటారు.
నువ్వు అక్కడ నేను ఇక్కడ అన్నట్టు, తూర్పు పడమర అన్నట్టుగా ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అన్నీ కూడా ఒక మెరాకిల్గా జరుగుతూ ఉంటాయన్నమాట. ఏదైనా మంచి జరిగినప్పుడు సంతోషపడతారు, కష్టం వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు. కానీ మంచి సుఖాన్ని దుఃఖాన్ని రెండింటిని కూడా సమానంగా చూసిన వాళ్ళే జీవితంలో నెంబర్ వన్. జీవితంలో అంటే మనకు అన్నీ వచ్చాయని ఆనందపడిపోయి గర్వపడిపోవడము, ఏమీ రాలేదని బాధపడి క్షీణించిపోవడము అనేది ఉండకూడదు. అన్నిటినీ మనము అబ్జర్వేషన్ చేస్తూ మంచి ఏది, చెడు ఏది, ఏం జరుగుతుంది, చెడు జరిగిందంటే జీవితాంతం చెడే జరగదు, మారుతుంది. వెలుగు కొద్ది రోజులు, చీకటి కొద్ది రోజులు అన్నట్టుగా మనము ఎన్ని రోజులు కష్టాల్లో ఉన్నాము ఎప్పటికి అలాగే ఉంటుంది అనుకోవద్దు. వీళ్ళకి ఇప్పుడు మంచి అనేక రంగాలలో అనేక అవకాశాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఆ అవకాశాల్ని సద్వినియోగం చేసుకొని మంచి అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేయండి. తులారాశి వారు దీన్ని, ఈ అవకాశాల్ని ఉపయోగించుకుంటారు కూడాను. బాగా అన్ని రంగాలలో కూడా ఎదుగుతారు, స్థిరపడతారు. ఇంకా మనం వీళ్ళకి పరిహార మార్గం అంటే ఏదన్నా ఉంటే ప్రతిరోజు ప్రతినిత్యం వీలైనంత వరకు కూడా వీళ్ళు అమ్మవారిని ఆరాధించాలి. ఆ అమ్మవారిని కూడా ఎవరిని? లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించాలి. ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో తొమ్మిది సంఖ్యతో కూడుకొని నష్టాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు లక్ష్మీదేవిని ఆరాధించడం. ఇంకా ఎక్కువగా వీలైతే శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన కన్నా కూడాను అనేక పుష్పాలతోటి పుష్పాభిషేకం, ఇది శుభప్రదమైనటువంటిది. ఏమిటి శుభప్రదమైనటువంటిది? అదే మనం జీవితంలో చెప్పుకుంటుంటాం, మూడు పువ్వులు ఆరు కాయలు అని. అలా మన జీవితం ఆర్థిక పరంగా మూడు పువ్వులు ఆరు కాయలు కావడం కోసమై లక్ష్మీదేవికి శుక్రవారం శుక్రవారం పుష్పాభిషేకం చేయించండి. లేదా మీరే చేసుకోవచ్చు కూడా ఇంట్లోనే. అష్టోత్తరం చదువుకుంటూ కూడా పుష్పాలతోటి ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పుష్పాన్ని అమ్మవారికి సమర్పించవచ్చు. ఇంకా కూడా చెప్పాలంటే శ్రీచక్ర యంత్రం పెట్టుకోవచ్చు. శ్రీచక్ర యంత్రం అయితే దీంట్లో కూడా భయపడుతూ ఉంటారు కొన్ని చాలామంది, ఇంట్లో పెట్టుకోకూడదేమో, ఇంట్లో పూజించకూడదేమో అని. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే మన ఇంట్లో వాస్తు ప్రకారంగా వాస్తుశాస్త్ర రీత్యా పూజా మందిరము అంటే సెల్ఫ్ కాకుండా ఎక్కడ పడితే అక్కడ చేసుకున్నటువంటి సెల్ఫ్ కాకుండా పూజా మందిరము, ఆ పూజా మందిరానికి ద్వారము, ఏమిటి ద్వారము ఉండాలన్నమాట. ఉన్నది ఆ ఇంటికి ఎటువంటి విగ్రహమైనా పెట్టుకోవచ్చు. అందులో శ్రీచక్ర యంత్రం కూడా పెట్టుకొని మనము నిత్య పూజ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ విధంగా ఇంట్లో చేసుకోవడానికి వీలవుతుంది, కొంచెం సమయం కేటాయించడానికి కూడా వీలవుతుంది. కాబట్టి అలా పుష్పాభిషేకం అనేది ఇంట్లోనే చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత మిగతా మంగళవారం రోజు కుంకుమతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటూ ఉన్నట్టయితే వీళ్లకు ఆర్థిక పరంగా లక్ష్మీ యోగం కలుగుతుంది. ఆర్థిక పరంగా లక్ష్మీ పుత్రులు, లక్ష్మీ పుత్రులు అని చెప్పుకోవచ్చు తులారాశి వాళ్ళు.
నూతన సంవత్సరం తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.